Welcome to C T V news. నా పేరు సుమలత. పాదాలమ్మ తల్లి అమ్మవారి జాతరను గ్రామ పెద్దలు, భక్తులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా తుని మండలం కొలిమేరు గ్రామంలో ఈ జరిగిన ఈ జాతర మహోత్సవానికి పరిసర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారికి పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తుని మండలం కొలిమేరు గ్రామంలో స్వయంభూగా వెలిసి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పిలువబడుతున్న శ్రీ పాదాలమ్మ తల్లి అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఆషాఢమాసం సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారి జాతర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి జాతరను ఆషాఢ మాసంలో వచ్చే ఆఖరి మంగళవారం ఘనంగా నిర్వహిస్తామని ఉత్సవాల విశిష్టతను వివరించారు. భక్తులు మాట్లాడుతూ అమ్మవారి గ్రామంలో స్వయంభూగా వెలిసారని, ఇక్కడ ఏం కోరుకున్నా తప్పనిసరిగా జరుగుతాయని ఆనందం వ్యక్తం చేశారు. పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని ముడుపులు మొక్కుబడులు చెల్లించుకున్నారు. భారీ బాణసంచా, కళ్ళు మిరుమిట్లు కొలిపే విద్యుత్ కాంతి దీపాలంకరణతో జాతర సాగింది. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పెంటపాటి నారాయణ, పావపాటి నారాయణరావు, మూర్తి రాజు, అప్పారావు, శివాజీ, జీవి రాము, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి ఒకరు, మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు మాట్లాడండి, ఇంకేముండదు. తెలిసిన వాళ్ళు మా వాళ్ళు మాట్లాడతారు, మీరు మాట్లాడండి ఒకరు.
హాయ్ అండి. మా చిన్నప్పటి నుంచి పాదాలమ్మ తల్లి పండుగ అంటే చాలా చాలా బాగా చేస్తారండి. మా చిన్నప్పటి నుంచి ఎంతో నమ్మకంగా మేము కొలుస్తున్నాం తల్లిని. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చాలా ఘన ఘనంగా తల్లికి వేడుకలు చేస్తారు. చాలా బాగా చేస్తారండి సంవత్సరం ప్రతి సంవత్సరం పండుగని. ఆ, అమ్మవారు మేము ఏ కోరిక కోరినా అమ్మ వెంటనే కోరిక నెరవేరుస్తుంది. చాలా స్వచ్ఛమైన తల్లి. చాలా బాగా చాలా జనం చాలా మంది బాగా పూర్వం స్వయంభూగా ఇక్కడ అమ్మ వెలిసింది.
మేము ఎక్కడున్నా సరే ఇంటి ఆడపడుచులు అందరూ వచ్చి ఇక్కడ కోరికలు నెరవేర్చుకుంటాం. పిలవగానే పలికే తల్లి, కోరికలన్నీ చక్కగా నెరవేరుస్తుంది. ఎంతో గొప్ప తల్లి, మహిమగల తల్లి పాదాలమ్మ తల్లి.
ఈ ఊరు పాదాల తల్లి అంటే మహిమగల తల్లి అండి. మేము పక్క ఊరు నుంచి వస్తున్నామండి. ప్రతి సంవత్సరం వస్తాము, పూజలు చేసుకుంటాము. అమ్మగారు కో కోరికలు నెరవేరుస్తారండి. ఏదనుకుంటే అదే అవుతుందండి అమ్మగారు. అమ్మవారికి పక్క ఊరు నుంచి కూడా ప్రతి ఒక్కరు వస్తారండి. ఆడపిల్లలు అందరినీ పిలుస్తారు, పసుపు కుంకుమ ఇస్తారు. అమ్మవారు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చేస్తారండి. మంగళవారం చాలా బాగుంటుందని కోరికలు తీర్చే తల్లి అండి. పాదాల తల్లి అంటే కోరికలు తీర్చే తల్లి అండి. సంతానం లేని వాడికి సంతానం ఇస్తుంది, సంపద కలగాలంటే సంపద ఇస్తుంది. అందరూ బాగుంటుంది, పాడి పంట అన్ని పండుతాయని నమ్మకం అండి. తల్లి బాగా చేస్తామండి.
తుని మండలం, కాకినాడ జిల్లా, కొలిమేరు గ్రామ గ్రామంలో పాదాలమ్మ తల్లి జాతర జరుగుతుంది కాబట్టి ఎంతో వైభవంగా నలభై మంది దీనికి కమిటీ సభ్యులు నలభై మంది కూడా ఎంతో ఘనంగా పెద్దల పెద్దల సహకారంతో ఎప్పటి నుంచో పాతి సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ఆయా సంవత్సరం సంవత్సరం కూడా రెట్టింపు జరిగి జనాలు భక్తులు వస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది. అది కూడా తల్లి ఎంతో వైభవంగా చేసుకుంటుంది కాబట్టి మనకి మన మన మనం ఒప్పుకున్నంత వరకు మనం కూడా చేయగలుగుతున్నాం. పెద్దల సహకారం కూడా బాగా అందుతున్నారు. ఆఖరికి నాయకులు అయితేనే పెద్దలు అయితేనే బాగా మనకి సహకారం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మంచి వైభోగంగా జరుగుతుంది ఈ పండుగ. ఎక్కడి ఎక్కడి నుంచి జిల్లా జిల్లాల నుంచి, కాకినాడ నుంచి, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ఇలా ప్రతి గ్రామం నుంచి ప్రతి జిల్లా నుంచి కూడా చాలా వైభోగంగా వస్తున్నారు. వీడియో వాళ్ళు కూడా మాకు బాగా సహకారం చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా వచ్చి. ఆ వీడియో వారికి కూడా మా అభినందనలు. ఇంకా అంతగా పూర్వం ఎప్పుడో తల్లి ఆడుకుండేదట. దీని పుట్టింటి వాళ్ళు పెంట పెంట పట్టారండి. ఆ పూర్వం ఎప్పుడు పెద్దలతో ఆడుకుంటేదట. ఆడుకుంటే లాస్ట్ చేసి ఎవరన్నా కొట్టేసి పోయేదట. కొట్టేసి పోతే ఆ పిల్లోడికి జ్వరం వచ్చిందట అండి. ఆ మన్నాడు ఆ మన్నా ఆ మన్నాడు మళ్ళీ తల్లి నేను బాలుడేడి అని అడిగేదట. అడిగితే ఆ తల్లి కూడా ఏమి లేదు తీసిరండి అంటే నవ్వు నవ్వుకుంటా నవ్వుకుంటా వచ్చి కూడా జ్వరం ఉండేది ఏముండేది కదట.
తీసేయండి అంటే లేకపోతే జనం
మళ్ళీ ఆయాలు కూడా ఆడి లాస్ట్ చేసి కొట్టి చిన్నది ఎలా కొట్టిదట. కొడితే జ్వరం వచ్చిందట. మళ్ళీ ఆ మన్నాడు కూడా నేను పలానా అస్సాం ఏడి మన దొరబాబేడి ఏమో రాలేదా, జ్వరం లేదు ఏమి లేదు రమ్మంటే నవ్వుతూ వచ్చేవాడటండి. అది ఈ తల్లిని నమ్ముకున్న వాళ్ళు కానీ ఎంత నమ్ముకుంటే అంత ఫలితం చేపెడుతుందండి. ఇంకా అందులో తిరిగేం లేదండి. కొలిమేరు గ్రామ గ్రామం నుంచి కూడా పెద్దలు కూడా మంచి సహకారం చేస్తున్నారు. అది కూడా పైనుంచి ఎంతో దిక్కు నుంచి ప్రతి దిక్కు నుంచి కూడా వస్తున్నారండి. పిల్లలు మనకి చాలా బాగా చేస్తున్నారు.
ఇప్పుడు మేము కమిటీగా దిగేటప్పటికి ఇక్కడ ఏముండేదండి.
ఇంకా వీడియో వరకు కూడా నా
కమిటీలో దిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం.
ఆ కమిటీలో దిగిన తర్వాత చాలా బాగా చేస్తున్నాం.
మేము కమిటీలో దిగితే ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం.
అని కూడా ఇదిగా చేస్తున్నారు. చాలా వైభవంగా ఉందండి. మీడియా కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. చాలా నమస్కారాలు.
శ్రీ శ్రీ కొలిమేర గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పాదాలమ్మవారి పండగ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో మూడో మంగళవారం నాడు అమ్మవారి పండుగ జరుగుతుంది కాబట్టి వేలాది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అలాగే అమ్మవారు మొక్కున కోరికలన్నీ కూడా తీర్చే తల్లిగా, పిలిస్తే పలికే తల్లిగా కొలిమేర పాదాలమ్మ అంటే చాలా ఫేమస్ అయింది కాబట్టి ఎక్కడి నుంచో విదేశాల నుంచి కూడా వస్తున్నారు కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు కాబట్టి ఇలా ఆలయ కమిటీ గత ఇరవై ఐదు సంవత్సరాల బట్టి కూడా రంగరంగ వైభవంగా చుట్టు చుట్టుగా చాలా టాలెంట్ గా పెరుగుతూ చేస్తున్నాం కాబట్టి అలాగే బాణా సంచాలతో పెద్ద పెద్ద ప్రోగ్రాలతో అమ్మవారు ఊరు పండగ కూడా చాలా గ్రాండ్ గా చేస్తున్నాం కాబట్టి గ్రామ పెద్దల సహకారంతో ఇట్లా ఆలయ కమిటీ కుర్రవాళ్ళు కూడా అందరూ కూడా బాగా చేస్తున్నాం కాబట్టి ఎల్లవేళ కూడా పాదాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని గ్రామ ప్రజలకు చుట్టు పరిసర ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలకు కూడా అందరూ కూడా చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం ఆ పాదాలమ్మ తల్లి. అమ్మవారు అంటే అండి ఇక్కడ ఒక చిన్నపిల్ల రూపంలో ఉండేవారటండి. పూర్వకాలంలో నుంచి కూడా మా పెద్దలు చెప్పేవారు, ఒక చిన్నపిల్ల రూపంలో ఉండి అప్పట్లో ఆడపిల్లగా అందరూ వచ్చి ఆటలు ఆడుతూ ఉండేవారంటే రామాలయం దగ్గర వెళుతూ వెళుతూ అమ్మవారు ప్రతిరోజు కూడా ఏదో పాపని కొట్టేసి వెళ్ళేవారట. కొట్టిన పాపకి మరుసటి రోజు వెంటనే జ్వరం వచ్చేసి మరుసటి రోజు ఆటకు వచ్చేది కాదట. అప్పుడు మళ్ళీ పలానా పాప ఎందుకు రాలేదని అడిగితే ఇలా ఇలా జరిగిందంటే నేను రమ్మనని చెప్పి అనుభూతికి మళ్ళీ ఆ పాప లేచి వెళ్ళేదట. అలాగే ఇక్కడ వెలుసున్న తల్లి కూడా గత పెద్దలు గొల్లపూల గ్రామం నుంచి వచ్చి అమ్మవారి పాదాల దగ్గరికి కట్ చేసి నరికేసి నైట్ నైట్ లో తీసుకెళ్లిపోయారని పెద్దలు చెప్పేవారండి. అందుకే మా కొలిమేర పాదాలమ్మ తల్లి అంటే కిందన ఉన్న పాదాలు మాత్రమే ఉంటాయి, పైన ఉన్న బాడీ మొత్తం అంతా గొల్లపూల గ్రామంలో ఉంటుందని మా పూర్వీకులు పెద్దలు కూడా చెప్పారు. కాబట్టి ఈ రకంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.